పక్కింటివారి దృష్టి మనపై పడకుండా ఆపాలి అంటే ఇవి చేయండి చాలు, దెబ్బకి ఎంతటి దృష్టి అయినా పారిపోవాల్సిందే. నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అనే సామెత వాడుకలో ఉంది. అంటే నరదృష్టి ఎంతటి ప్రభావవంతమైనదో తెలుస్తుంది. సాధారణంగా మనకు మన కుటుంబంలో అభివృద్ధి ఉంటే ఇతరుల చెడు ప్రభావం మన ఇంటిపై పడటం సర్వసాధారణం. ఈ క్రమంలోనే చెడు దృష్టి మన ఇంటిపై పడటం వల్ల ఎన్నో ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే చాలామంది నరదృష్టి తగలకుండా ఏవేవో చేస్తూ ఉంటారు. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండేవారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది, కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం అవ్వడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దృష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపు వల్ల కలియుగ దైవమైన వెంకటేశ్వరుడికి కూడా దృష్టి తగులుతుంది. అందుకోసం ప్రతి ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దృష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడి దృష్టి అంత ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం వల్ల దృష్టి తగులుతుంది. మంచి వస్తువులు కొనుక్కున్నా ఇలా అనేక రకాలుగా మనం బాగుపడుతుంటే వారు దాన్ని చూసి సహించలేక చెడు దృష్టి మనపై పెడుతూ ఉంటారు. దీని వలన అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుప్రక్కల నివసించే వారి దృష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు. మన జీవితాలను, మనం చేసే పనులను గమనిస్తూ ఉంటారు. కనుక వారి దృష్టి మరింత తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక నిద్ర లేవగానే కానీ ఉదయమే బయటికి వస్తూ కానీ ఎదుటివారిని చూసినప్పుడు వాళ్ళు అస్వస్థకు లోనవుతూ ఉంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దలు నిద్ర లేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులను చూసుకోవాలని చెబుతూ ఉంటారు. చేతి మీద మొదట్లో శ్రీ మహావిష్ణు, మధ్యలో సరస్వతీదేవి, చివరన లక్ష్మీదేవి ఉంటుందని అంటారు. అరచేతిలో వారిని దర్శించిన తరువాతనే మిగతా వారిని చూడాలని చెబుతారు. ఈ దృష్టిని పూర్తిగా తొలగించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనకు శాస్త్రాలలో వివరించడం జరిగింది. అయితే ఈ పరిహారాలు ప్రతి ఒక్కరూ కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా దృష్టి ఇంటి గడపలోకి అడుగు పెట్టకుండా బయట దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని తెలుసుకుందాం. తర్వాత మనపై ఈ దృష్టి పడకుండా ఉండే పరిహారాన్ని నేర్చుకుందాం. ఈ మొదటి పరిహారం ఇంటిని రక్షిస్తుంది. ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవడం ముఖ్యం. మన ఇల్లు బాగుంటేనే మనం అందులో సుఖంగా జీవించగలం. ఆ ఒక వ్యక్తి మన ఇంట్లో ఒక పెంట కుప్పను విడిచిపెడితే మనం ఎంత బాగున్నా కూడా మన ఇంట్లో ఉండే ఆ పెంట కారణంగా వచ్చే దుర్వాసన వల్ల ఇంట్లో సుఖంగా జీవించలేం. అదేవిధంగా ఎదుటివారి చెడు దృష్టి మన ఇంటిపై పడితే అందులో ఉన్న మనం కూడా సుఖపడలేము. దృష్టి దోషం, చెడు చూపు, దయ్యం చూపు, దిష్టికి విరుగుళ్ళుగా ఎండు మిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు, ఇంటి గుమ్మానికి వేలాడదీసిన గుమ్మడికాయ, తలుపుపై వెలిసిన దెయ్యం బొమ్మ, కొత్త వాహనాలకి కట్టిన నిమ్మకాయల దండ, చంటి బిడ్డ నుదుటిపై పావలా కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురి బుగ్గన కాటుక చుక్క, మెడలో తావీజు, పచ్చి మిరపకాయలు, ఈత ఆకులు, చీపురు, పాత చెప్పుల్లాంటివి వాడుతూ ఉంటారు. ఈ నరదృష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలి అంటే హనుమంత్ దృష్టిదోష సంహారం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా తేలికైనది కూడా. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమాన్ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎదుటివారి ఇంటి వైపు కన్నెత్తి చూసినా, హాని తలపెట్టడానికి చూసినా ఆ వ్యక్తి అత్యంత ఘోరమైన సమస్యల పాలవుతాడు. ఈ ప్రక్రియలో పంచముఖ హనుమాన్ ఉగ్రస్వరూపం దాల్చి ఇంటి చుట్టూ సంచరించడం జరుగుతుంది. అందువలన ఎటువంటి దృష్టి గుమ్మం దాటి లోపలికి రాలేదు. ఈ ప్రక్రియను మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతి వారం చేసుకోవచ్చు, లేదా మనకు ఉండే శత్రువులను బట్టి నెలకొకసారైనా చేసుకోవడం మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ హనుమాన్కు పూజ చేయాలి. ఇప్పుడు హనుమాన్కు ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ హనుమంత్ మహామమ రక్ష రక్ష శ్రీరామదూతం ఆవాహయామి అనే మంత్రాన్ని 24 సార్లు జపించాలి. తర్వాత ఈ నీటిని తమలపాకులతో ఇంటి చుట్టుప్రక్కల జల్లుతూ వచ్చి చివరిగా ఇంటి ముందు జల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకు ఉపయోగించి ఇంటి ముందు జల్లుతూ ఉండాలి. ఇలా ఇంటి చుట్టూ తిరిగి జల్లుతున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ హనుమాన్ కూడా మనతో పాటు తీసుకొచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని జల్లుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే ఇంకొక వ్యక్తి సహాయం తీసుకోవడం మంచిది. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో, బంధువులతో చేయించకూడదు. కేవలం ఈ ప్రక్రియను ఆ ఇంట్లో ఉన్న దంపతులు వారి సంతానం మాత్రమే చేయాలి. ఇప్పుడు ఆ తమలపాకును ఇంట్లోకి తీసుకొచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియను బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియను నెలకొకసారి చేసినా సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమాన్ వాయుదేవుడి అంశ. అందువలన వాయురూపంగా పంచముఖ హనుమాన్ ఆ ఇంటిని రక్షించడం జరుగుతుంది. ఈ పరిహారం చేసిన వారం కంటే ముందే ఇంట్లో పూర్తిగా ప్రశాంత వాతావరణం కూడా ఏర్పడడం, మనసు తేలిక కావడం మనం గమనించవచ్చు. ఎదుటివారి కంటి నుండి వచ్చే నకారాత్మక శక్తి వల్ల మనం నాశనం మొదలవుతుంది. దీని నుండి తప్పించుకోవడానికి ఉన్న మార్గాలలో ప్రధానమైనది కుంకుమని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోవడం. ఆడవారైనా మగవారైనా దేవుడి సన్నిధిలోని కుంకుమని తీసి బొట్టుగా పెట్టుకుంటే నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇక రెండవ ప్రక్రియలోకి వెళితే ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమాన్ రాక్షసాంతక అని అంటారు. ఇది వ్యక్తిని భూత ప్రేత పిశాచాల నుండి, ఇతరుల నరదృష్టి నుండి పూర్తి రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు. మనకు చెడు జరగాలనే దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచి అని అంటారు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా 3 రోజులు రామనామాన్ని జపించాలి. అప్పుడే ఈ పరిహారం చేయడానికి అర్హత లభిస్తుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు నశిస్తాయి. అలాగే హనుమాన్ గ్రహించాలంటే ముందుగా రాముని ఆరాధించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారో అక్కడ నేను సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తానని హనుమాన్ శ్రీరాముడికి మాట ఇచ్చాడు. అందుకే ఈ ప్రక్రియకు ముందు వారం రోజులు లేదా 3 రోజులు తప్పకుండా రామనామాన్ని జపించాలి అనే నియమం ఉంది. ఇది చాలా సులువైనది. రోజు 10 నిమిషాలు కూర్చుని రామనామం జపిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వలన మనలో ఉన్న పాపాలు నశించి రాముడి అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి జపించవచ్చు లేదా మనసులో జపించుకోవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువ రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చేయలేని వారు కనీసం 10 నిమిషాలైనా జపం చేయడం మంచిది. ఇలా రామనామ జపం 7 రోజులు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి మరొకసారి ఒక 10 నిమిషాలు ఈ రామనామాన్ని జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని 5 సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చేయాలి. ఈ ఎర్రటి దారం పంచముఖ హనుమాన్కు ప్రీతికరమైనది. ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి మహాబలాయ వీరాయ శత్రునాశాయ నాశాయ అనే మంత్రాన్ని 12 సార్లు జపించి ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. లేదా మగవారు తమ మొలతాడుకు, ఆడవారు వారి మెడలో ఉన్న తాళికి ఈ దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వీరాయ శత్రునాశాయ నాశాయ అనే మంత్రాన్ని మరొక 12 సార్లు జపించాలి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు. ఈ దారాన్ని వాయుపుత్ర అస్త్రం అని అంటారు. వాయుపుత్ర అంటే వాయు దేవుడి కుమారుడైన హనుమాన్, అస్త్రం అంటే ఆయుధం, అంటే ఈ దారం హనుమంతుడి ఆయుధం అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువైనా దీని ముందు నిలవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమాన్ యొక్క వాయుశక్తి ఉంటుంది. ఈ వాయుశక్తి పిశాచీ శక్తులను, దృష్టి దోషాలను తొలగించడంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఇది మనకు పూర్తి రక్షణగా కల్పిస్తుంది. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చేయాలి. ఇక దృష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టి తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసరించబడిన విద్యుత్ కిరణాలను వలయాన్ని సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయడం అన్నమాట. అయితే ఇలాంటివి అందుబాటులో లేనప్పుడు దృష్టి తగిలిన వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించడం వలన, ఆమె స్తోత్రాలు చదువుకోవడం మూలంగా దృష్టి ప్రభావం నుంచి వెంటనే బయటపడవచ్చు. అలాగే ఏ గృహిణి అయితే నిత్యం ఇంట్లో దీపారాధన చేసి కులదైవాన్ని పూజిస్తుందో, కులదేవతా యంత్రానికి ఎరుపు రంగు పుష్పాన్ని, బెల్లాన్ని భక్తితో సమర్పిస్తుందో ఆ గృహిణి ఉండే ఇంటికి నరదృష్టి కానీ నరపీడ కానీ ఏది పనిచేయదు. లక్ష్మీ నరసింహస్వామికి నిష్ఠతో ప్రతిరోజు ఎవరైతే దీపారాధన చేసి నల్లటి మిరియాల పొడిని ఆయన ముందు నైవేద్యంగా ఉంచుతారో వారికి ఎట్టి నరపీడ కలగదు. మగవారైతే నడుముకి ఎరుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవడం వల్ల, చిన్నపిల్లలు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవడం వల్ల ఈ దృష్టి తగలకుండా బయటపడవచ్చు. ఇక నరదృష్టి, నరపీడ నుండి తప్పించుకోవడానికి ఉన్న అతి ముఖ్యమైన మార్గం ఇంటి గృహిణి ఎడమకాలికి నలుపు రంగు దారాన్ని కట్టడం. ఇలా చేస్తే ఆ ఇంటి సభ్యులపై కూడా నరదృష్టి ప్రభావం ఉండదు. ఎందుకంటే ప్రతి ఇంటికి భార్యే మహాలక్ష్మి ప్రతిరూపం. ఆమెపై ఎలాంటి చెడు ప్రభావం లేకుంటే ఆ గృహంలోకి కూడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేదు. అలాగే పెళ్లి కాని స్త్రీలు నల్లటి దారానికి మెడలో కట్టుకోవడం వల్ల నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు కాలికి పసుపు రాసుకోవడం వల్ల, పాపిట్లో బొట్టు పెట్టుకోవడం వల్ల ఆమె సంతానంపై ఎలాంటి నరదృష్టి పనిచేయదు. ఇక మగవారైతే కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల, అలాగే మెడలో నరసింహస్వామి డాలర్ కట్టుకోవడం వల్ల ఎంతటి నరఘోష నుండి అయినా తప్పించుకోవచ్చు. ఇక ఇంటి ముందు గుమ్మడికాయని వేలాడదీయటం, రాక్షస రూపాలని పెట్టుకోవడం, కళ్ళ దృష్టి వినాయకుని ఫోటోలు పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక ఏ ఇంటిలో అయితే తులసి మొక్కకి నిత్యం పూజ జరుగుతూ ఉంటుందో ఆ ఇంటి లోపలికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేదు. కాబట్టి నిత్య తులసి పూజ ద్వారా కూడా మనం నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు.